జై అమరావతి. ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం.
కానీ రెవెన్యూ ఇష్యూస్లో కానీ ఎస్సీ స్థలాలు తీసుకోవడం ఇది కొద్దిగా నెల్లూరులో ఎక్కువ అయిపోయింది. ఎస్సీ అందరికి నమస్కారం. ఈరోజు బహుశా భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ ఈ 21st సెంచరీలో 300 రోజులు రైతులు, రైతు కుటుంబాలు తమ ప్రాణానికన్నా ఎక్కువ విలువ ఇచ్చే ఆ భూమిని ఈ రాష్ట్రం కోసం వాళ్ళు దానం చేసి, నేను దానమే అంటాను దాన్ని, ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఒక రాజధాని లేదు. ఈ రాష్ట్రానికి రాజధాని లేనప్పుడు ఈ రాష్ట్రం అభివృద్ధి జరగదు. ప్రపంచంలో ఎక్కడ కానీ రాజధాని లేని రాష్ట్రాలు లేవు. ఒక మంచి ఏరియా, అందరికీ ఆమోద్యమైన ఏరియా, ఆంధ్ర రాష్ట్రానికి నలుమూల నుంచి సెంటరు, ఇట విశాఖపట్నం నుంచి, ఇటుపక్క అనంతపూర్ నుంచి, ఎటు నుంచి వచ్చినా ఒక సెంటర్ ఏరియా, ప్రజా రాజధాని. ఈరోజు ప్రపంచంలో ఉండే ప్రతి తెలుగువారు కానీ అమరావతి బ్రిక్ మా వంతు వాళ్ళకి చేతనైనంత సహాయం చేశారు. దాదాపు 50-60 కోట్ల రూపాయలు ఆంధ్ర తెలుగు ప్రజలు మనకు అమరావతి కోసం ఇవ్వడం జరిగింది. పవిత్రమైన గంగా నీళ్లు, యమునా నీళ్లు, కావేరీ నీళ్లు తీసుకువచ్చి ఇక్కడ శంకుస్థాపన అప్పుడు ప్రధానమంత్రి గారు దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. మట్టి తీసుకొని వచ్చాము ఈ దేశంలో నుంచి, ఈ రాష్ట్రంలో నుంచి, పవిత్రమైన చోట్ల దగ్గర నుంచి, అన్ని మతాలకు సంబంధించిన పవిత్రమైన చోటు దగ్గర నుంచి మట్టి తీసుకువచ్చి ఆ రోజు మనం శంకుస్థాపన చేశాం. ఎందుకు? ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి. అసలే ఈ రాష్ట్రం నుంచి విడిపోయి మనం హైదరాబాదు, మన వనరులన్నీ హైదరాబాద్లో పెట్టాం. ప్రతి ఒక్కరూ హైదరాబాదే మన రాజధాని అనుకొని అక్కడనే అభివృద్ధి చేశాం. ఈరోజు మనకి ఏం లేదు, రెవెన్యూ లేదు. అటువంటి పరిస్థితుల్లో తమ భూముల్ని అమ్ముకోకుండా ఈ యొక్క రాజధాని కోసం చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకంతో ఈ వ్యక్తి అయితే నిజంగా ఈ రాష్ట్రానికి మంచి రాజధాని కడతాడు, మన రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు, మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుందనే ఒక ఆలోచనతో ల్యాండ్ పూలింగ్లో ఇచ్చారు. ల్యాండ్ పూలింగ్ అంటే ఈ భూమిని అమ్మడం కాదు, ఆ భూమికి అభివృద్ధి చెందితే ఆ వచ్చిన ఫలాల నుంచి వాళ్ళకి ఫలితాలు దొరుకుతాయి అంటే ఒక నమ్మకం. అటువంటి నమ్మకాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు మీరు అందరు చూస్తున్నారు. ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీలో ఇక్కడ రాజధాని పెడతానంటే వద్దని చెప్పలేదే. 30,000 ఎకరాలు కనీసం ఉండేటట్టు చూడమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కావాలని అక్కడ ఉండే రైతులు మీరు చూస్తే 33,000 ఎకరాలకి 29,000 మంది రైతులు, అంటే దాదాపు ఎకరా ఎకరాన్నర ఉంది ఒక్కొక్క రైతుకి. ఎవరు అక్కడ వందల ఎకరాల వాళ్ళు లేరు. ఈరోజు అటువంటి వాళ్ళు ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా చెప్పుకుంటారు సెల్ఫ్ మాట తప్పను మడమ తిప్పము అని. ఏమైంది? ఇన్ని వేల మంది మీకు ఓట్లు వేయలేదా? వీళ్ళు మిమ్మల్ని గెలిపిలేదా? ఏదో యువకుడు వస్తాడు ఈ రాష్ట్రానికి బాగా చేస్తాడనే ఒక అపోహలో నీకు ఒక అవకాశం ఏమంటే మీకు ఈరోజు ఇస్తే ఈరోజు 100 మందికి పైగా రైతులు చనిపోయారు. మీ ఒత్తిళ్ళకి మీరు చేసే పనులని భరించుకోలేక వాళ్ళ ఆడబిడ్డలందరినీ మీరు బూటకాలతో కొట్టించారు. ఈరోజు వాళ్ళని అమర్యాదగా మాట్లాడారు. నిన్నైతే ఒక మంత్రి మరీ ఘోరంగా ఆ కొడుకులు ఈ కొడుకులు లా కొడుకులు అన్నాడు. ఇది ఎక్కడిది అండి న్యాయం? ఇది మేము ఒకటే అంటున్నాం, ఈ రాష్ట్రానికి రాజధాని అసలు అవసరం ఉందా లేదా? అవసరం ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ఒక ప్రభుత్వం తీసుకున్నప్పుడు ఇంకో ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ యొక్క కమిట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత కొత్త ప్రభుత్వంది. ఇంకో 2 సంవత్సరాలు పోతే నీ తలరాత నీ చేతిలో లేదు. కళ్ళు మూసుకొని ఒక బటన్ ఒత్తిపోయి ఇంకో బటన్ ఒత్తితే కానీ నువ్వు ఉండవు. అందరూ అర్థం చేసుకోండి. ఈ యొక్క రాజధాని ఒకటే సమస్య కాదు. ఈరోజు 5 కోట్ల ఆంధ్రుల యొక్క జీవితం ఈ రాజధానితో ముడిపడి. ఇసుక అని పాలసీ తెచ్చావు, కార్మికులందరినీ రోడ్డు పాలేశావు. వచ్చినప్పటి నుంచి చూసాం ఒక ఉద్యోగం లేకుండా ఈరోజు యువత అంతా నిరుద్యోగులు అయిపోయి ఉన్నారు. వచ్చినప్పటి నుంచి చూసాం ఈరోజు వానలు భలే భలే పడాయన్నారు. మొత్తం అతివృష్టి అనావృష్టిని నీ పాలన మొత్తం.
నీ పాలన మొత్తం అతివృష్టి, అనావృష్టి. ఈరోజు రైతులు రోడ్డున పడిన పరిస్థితి ఇచ్చాం. ఏంటి ఇది? నీకు రాజును చేసింది దీనికేనా? ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, అమరావతి నుంచి రాజధాని తరలించడానికి వీల్లేదు. ఒక రాష్ట్రం ఒకే రాజధాని కావాలి, ఒకే రాజధాని ఉండాలి. అక్కడి నుంచి ఏదైతే ప్రామిసెస్ చేస్తున్నామో ఆ రైతులకి, ఆ ప్రామిసెస్ అన్నీ తూచా తప్పకుండా ప్రతిదీ వీలైతే నీ మార్క్ వేసుకోవాలంటే మెరుగు చేయండి, వీలైతే నీకు చేతనైతే అద్భుతమైన రాజధాని కట్టు. అంతేగాని పేదలకు ఇచ్చిన ఇల్లులు ఇవ్వవు, ఇక్కడ ఇసుక పాలసీ తెస్తావు, సారాయి ఆపేస్తానంటావు. సారాయి ఇప్పటికి వాకిన్ సారాయి అంగళ్ళు పెట్టబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, వాకిన్ షాపింగ్ చేసుకున్నట్టు. ఇది ఎక్కడండి ఇది? మహిళలు ఉసురు పోసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. మీకు ఏం జరగద్దో కానీ ఈ రాష్ట్రానికి మంచిది కాదు. మేమందరం తెలుగుదేశం పార్టీ నుంచి ఇది మూడో రోజు. నిన్న ర్యాలీ తీసాం, ప్రజలందరికీ అర్థమైంది మీరు చేసే పాపాలు. ఈరోజు ఇక్కడికి ఆర్డీఓ ఆఫీస్ దగ్గరకు వచ్చాం. మా యొక్క ఈ నెల్లూరు ప్రజల నుంచి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నుంచి మీరు చేసే కార్యకలాపాలు, రైతులపైన చూపిస్తుండే మీ దౌర్జన్యం, ఈ మోసం, ఇది మంచిది కాదని మెమోరాండం ఇస్తున్నాము. అది చదువుకోనన్నా మీ మనసు మార్చుకొని ఆ ఒకే రాజధానిని పెట్టి రైతులందరికీ న్యాయం చేయండి అని మేమందరం తెలియచేస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ అమరావతి రైతుల కోసం ఏం చేయడానికి కానీ రెడీ. మేము వాళ్ళు తోడు ఎప్పుడూ ఉంటాము. ఇది మొత్తం సాధించేదాకా వాళ్ళతో తోడుగానే ప్రతి కార్యకర్త నాయకులు ఉంటామని కానీ తెలియచేస్తా ఉన్నాం.
అమరావతి రైతులు మహిళల పోరాటాలు ఈరోజు 300 రోజులు పూర్తవుతున్నాయి. అదొక అవిశ్రాంత పోరాటం, అలుపెరగని పోరాటం, ఆత్మస్థైర్యంతో మహిళలు పోరాడినటువంటి ఒక పెద్ద పోరాటం అని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. కనీసం జగన్మోహన్ రెడ్డి ఒక్క నిమిషం ఉన్నా వాళ్ళ గురించి ఆలోచిస్తుంటే ఈరోజు ఇంత పరిస్థితి వచ్చేది కాదు. ఒక్క పూట కూడా వాళ్ళ గురించి ఆలోచించిన సందర్భం లేదు. మరి వాళ్ళు అమ్మవారి గుడికి వెళ్తుంటే అమ్మవారి గుడి దగ్గర లాఠీ చార్జ్, వాళ్ళు పొంగళ్ళు పెట్టుకుంటుంటే వాళ్ళ దబర్ల పగలు కొట్టించారు, వాళ్ళు మెళ్ళో కండువాలు వేసుకుంటే వాటిలో బెరికారు. మరి మంత్రులు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, రైతులు టీ షర్ట్ల, మహిళలకు పట్టు చీరల.
అంటే రైతు అనేవాడు టీషర్ట్ వేసుకోకూడదా? రైతు అనేవాడు బ్రహ్మాండంగా టక్ చేసుకొని పోతున్నాడు. ఇంకా నా పాటు టక్ చేయట్లేదు రాజకీయాల్లో. అంటే వాళ్ళ భార్యలకి పట్టు చీరలు ఉండకూడదా? అదేమన్నా మహా బంగారమా? 3000 ఇస్తే ఒక చీర వస్తుంది. ఎన్ని మాట్లాడుతున్నావు మంత్రులు? మీరేమన్నా రాజుల కుటుంబాల నుంచి దిగారా? ఆ రోజుల నుంచి దిగారా? ఏమన్నా ఆకాశాన్ని నుంచి? మీ బతుకులు అందరికీ తెలుసు. కానీ 33,000 ఎకరాలు సేకరించడం అంటే అది ఒక చంద్రబాబు నాయుడికే దక్కింది. మనం చూస్తుంటాం మిత్రులారా, ఎక్కడన్నా రియల్ ఎస్టేట్ వేయాలంటే 25 ఎకరాలు ఒక దగ్గర కూర్చాలంటే సంవత్సరం రోజులు పడుతుంది. మధ్యలో ఒక లిటిగెంట్ ఉంటాడు, ఒక అర ఎకరా ఉంటుంది. బయట 20 లక్షలకి అమ్మితే ఆయన ఒక కోటి రూపాయలు చెప్తాడు. 25 ఎకరాలు కూడా సేకరించలేం. భారతదేశం కాదు, ప్రపంచ పటంలో 33,000 ఎకరాలు సేకరించినటువంటి ఘనత మా చంద్రబాబు నాయుడు గారిది. మరి ప్రభుత్వం ఆయన మీద నమ్మకంతో ఇచ్చారు. ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేరిన తర్వాత మీరు ఏడన్నా సావండి. వాళ్ళకి ఏమి ఇవ్వాలో అన్ని డిఆర్డిఏ చట్టంలో రాసుంది. చట్టాన్ని రద్దు చేశారు. రైతులకు ఇవ్వాల్సిన వాళ్ళ డిమాండ్లు వదిలేసి మీరు డిఆర్డిఏ ఎలా రద్దు చేస్తారండి? ఏ జగన్మోహన్ రెడ్డి గారు అయితే 33 కాదు 40,000 అవసరం ఇక్కడ ఎకరాలు అన్నాడు అసెంబ్లీలో. నేను మడం తిప్పను, ఇంకోటి తిప్పను అన్నాడు, మొత్తం తిప్పారేసినాడు. మరి చూస్తే ఈరోజు ఆయన మహాత్మా గాంధీ మళ్ళీ పుట్టాడంట. అది నవ్వాలో ఏడవాలో నాకైతే అర్థం కావట్లే. ఘోరాతి ఘోరం, మహాత్ముడు మళ్ళీ పుట్టాడు అని వైసీపీ వాళ్ళు అంటాం, ఆయనకు వేషాలు రాయటం. దేని మహాత్ముడు పుట్టాడు? 1,00,000 కోట్లు దోసుకున్న దానికి మహాత్ముడై పుట్టావా? మహిళల్ని అరాచకంగా వాళ్ళ రైఫిల్ చించేసి వాళ్ళు లాఠీ చార్జ్ చేసిన దానికి మహాత్ముడై పుట్టావా? మరి రాష్ట్రానికి దోపిడీ ఎలా చేయాలో నీ ఎమ్మెల్యేలకి నీ మంత్రులకి బాగా నేర్పావు, దానికి మహాత్ముడిగా పుట్టావా? దేవుడి పోలిక ఏమిటి ఘోరం? ఆయన ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహనీయుడు. ప్రపంచ దేశాల్లో మహాత్మా గాంధీ ఒక దేవుడు. ఆయనతో పోల్చారంటే ఇమ్మీడియట్గా పోల్చిన వాళ్ళకి ఎమ్మెల్సీ రద్దు చేసి వాళ్ళని జైలుకి పంపించాలని చెప్పి మా డిమాండ్ చేస్తున్నాం. అటువంటి వాళ్ళు ఉండకూడదు. ఆ దేవుడికి ఎవరు సమానం కాదు. ముద్దాయిని తెచ్చి మహాత్మా మళ్ళీ పుట్టాడంటారా? ఘోరాతి ఘోరం అని చెప్పి మనం చేస్తున్నా. ఈరోజు అజీజ్ గారి నాయకత్వంలో ఆర్డీఓ ఆఫీస్కి వచ్చాం. ఇక్కడ నిరసన మెయిన్ వాళ్ళు ఓన్లీ ఈరోజు మెయిన్ వాళ్ళు వచ్చాం, ఇన్ఛార్జ్లో నిరసన తెలిపాం, మా ఆడపడుచులు వచ్చారు. అదేవిధంగా అమరావతి రైతులకు పూర్తి సహకారం మేము అందిస్తాం, వాళ్ళు తోడ్పాటు చేస్తాం, వాళ్ళకి ఏ హామీలు ఇచ్చారో అన్నీ ఉండాలి, అమరావతి అక్కడే ఉండాలి. ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎంత నీచానికి దిగజారారంటే లాస్ట్కి హైకోర్టు జస్టిస్ మీద కూడా మీరు ఈరోజు పిటిషన్లు పెట్టారు. హైకోర్టు ఎప్పుడు చరిత్రలో కోర్టును తప్పు పట్టరెవరు? నువ్వు ఒక ముఖ్యమంత్రి అని అడుగుతున్నా, హైకోర్టులో కూడా తప్పు పడుతూ లెటర్ రాశావు. ఎందుకో తెలుసా? చాలా మేధావి అతను, వ్యాపారస్తుడు అతను. ఎట్టంటే అమ్మఒడికి 15,000 ఇస్తూ నాన్నకు తడి పెట్టాడు. మందు తాగాలంటే సంవత్సరానికి 50,000 నొక్కుతున్నాడు ఒక కుటుంబంలో. మందు తాగే వాళ్ళ కుటుంబాలు అండి, అందరిలా కాదు. వాళ్ళకి ఇచ్చేది 15,000, 35,000 నొక్కుతున్నాడు అక్కడ ఆ రాజకీయవేత్త. అదే తరహాలో ఈరోజు లెటర్ రాశాడు సుప్రీంకోర్టుకి, హైకోర్టు నాకు అన్యాయం చేస్తుంది, నా రాజధాని కదలనీయటం లేదు. ఎందుకో తెలుసా? రేపు ఈయన శిక్ష పడిపోతుంది, ఈయనకి శిక్ష పడిపోతుంది. అది ఎన్ని సంవత్సరాల్లో తెలీదు. శిక్ష పడే ముందు కోర్టు నాకు అన్యాయం చేస్తున్నాయి, కోర్టు నాకు అన్యాయం చేస్తున్నాయి, జడ్జీలు నాకు అన్యాయం చేస్తున్నారు అని జనంలో పంపించాలని కోరిక ఆయనకి. ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్తే నిజం అవుతుందని అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా అది నిజం కాదు. మీరు జైలు పోవటం ఖాయం, అమరావతి అక్కడే ఉండటం ఖాయం. 2 సంవత్సరాల్లో తిరిగి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం, అమరావతిని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం జరుగుతుందని కూడా మేము తెలియజేస్తున్నాం.
జై అమరావతి.